ఆత్మ జ్ఞానము వివేకములకు ఆధారముగా ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయాన్ని భక్తిని పుట్టించేటువంటి ఆత్మ అతని మీద నిలుచును. ఆయనకు కొరత లేకుండా దేవుని ఆత్మ ఉన్నది అని యోహాను సువార్తలో రాయబడింది. అంటే దే పరిశుద్ధ ఆత్ముడు ఆయన మీద ఉన్నాడు సంపూర్తిగా. ఆయన కన్నులవే లోకమంతటా సంచరించు యెహోవా కన్నులు. తన బిడ్డలు ఎక్కడ ఉన్నారో బైబిల్ గ్రంథంలో చాలా వచనాలు మనం చూస్తాం. కీర్తన ముప్పై నాలుగు పదిహేనులో యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, యెహోవా కన్నులు. లేదా సామెతల గ్రంథం పదిహేను ఆ మూడో వచనం, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును. ఎందుకుంటాయి? పని చేయడానికి. ఎట్లాంటి పని? ఎట్లాంటి పని అండి? జ్ఞానము వివేకమును అనుగ్రహించడానికి, ఆలోచన ఇవ్వడానికి, బలాన్ని ఇవ్వడానికి, ఏంటి ఇంకా ఏదండి, తెలివినివ్వడానికి, భయాన్ని ఇవ్వడానికి, భక్తిని ఇవ్వడానికి. ఈ ఏడు నీకు ఇస్తాడాయన. ఎవరో అన్న మాట చూసి ఎందుకు చతికిలు పడిపోతావు? దేవుని కన్నులు లోకమంతా ఎందుకు సంచరిస్తున్నట్టు నిన్ను స్పాట్ చేయడానికి. ఆయన శక్తి కలిగిన కార్యములను నీకు చేస్తాడు. ఆయన మొదలు పెట్టాడు, మూలరాతిని వేశాడు, ఆయన ముగిస్తాడు. నీ జీవితంలో కార్యాలు ముగించేటువంటి దేవుడు, చివరి వరకు తీసుకుని వెళ్ళేటువంటి దేవుడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును అని కీర్తనల గ్రంథంలో రాయబడింది. నేను మధ్యలో వదిలిపెట్టడు, మధ్యలో హ్యాండ్ ఇచ్చేటువంటి దేవుడు కాదాయన. ఆయన మొదలు పెట్టాడు, ఆ చేస్తాడు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు ఆయన. ఎందుకు భయపడతావు? ఆయన నేత్రంలో ఉంటుండగా మనం భయపడాల్సిన పని లేదు. ఆయన కనుదృష్టిలో మనం ఉంటుండగా మనం భయపడాల్సినటువంటి పని ఏమ